టేప్ లేకుండా బ్లౌజ్ కటింగ్ అయితే చూసేసాం కదా. టేప్ అనేది యూజ్ చేయకుండా బ్లౌజ్ కటింగ్ చూసిన తర్వాత స్టిచ్చింగ్ కూడా చూడకుండా ఉంటామా చెప్పండి? అదే విధంగా స్టిచ్చింగ్ కూడా చూపించేస్తానండి మీకు. పదే 10 నిమిషాల్లో ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేద్దాము. గట్టంచులు ఉండే విధంగా పీసెస్ తీసుకుని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక దీన్ని బ్లౌజ్ పీస్కి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. దీన్ని పక్కకు తిప్పి ఒక కుట్టు వేయాలి. బ్యాక్ పార్ట్కి టక్స్ వేస్తాం కదా, అది ఎలా వేయాలో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దీన్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి బ్లౌజ్ పీస్ని. ఈ విధంగా మనం ఖర్చు వరకు ఎక్కడ మార్క్ చేసుకున్నామో అక్కడికి ఈ విధంగా మడతేసుకొని జస్ట్ అలా గోళ్ళతో ఇట్లా అద్దినట్టుగా గీసుకుంటే చాలండి. ఆ అద్దుడు పడుతుంది మడత, ఆ మడతలోనే మనం వేసేయచ్చు టక్స్ అనేవి. ఒకసారి అర్థం కాకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, ఈజీగా టక్స్ అయితే వేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషంలోనే బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ అయితే చూసేద్దాము. ఫ్రంట్కి ఈ విధంగా టక్స్ మనం ఆల్రెడీ కటింగ్ పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న కట్స్. ఆ కట్స్లోనే మనము ఈ విధంగా వేళ్ల కొలతలతో ఇలా 3 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకుని పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. మనం టేప్ ఏం యూస్ చేయట్లేదండి, జస్ట్ ఏళ్లతో చూడండి ఈ విధంగా పెట్టుకొని వేసుకోవడమే అంతే. రెండు వేసుకొని డబల్ డబల్ స్టిచ్చెస్ వేయండి. డబల్ వేస్తే ఏంటంటే మనకి ఊడిపోకుండా ఉంటుంది బ్లౌజ్ చిరిగేదాకా. ఈ ఫ్రంట్ టక్స్ వచ్చేసి ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ మొన పట్టుకుని ఈ విధంగా పట్టుకుంటే ఫ్రంట్ టక్స్ వచ్చేస్తుంది. ఓకే, ఈ విధంగా ఉజ్జాయింపుగా వేసేయటమేనండి. బ్లౌజ్ని బట్టి, అంటే బ్లౌజ్ సైజుని బట్టి ఒక 2.5 దాకా వేసుకోవచ్చు మనం. 2 ఇంచులు లేదా 2.5 వరకు వేసుకోవచ్చు. ఓకే ఓకే, ఫ్రంట్ టక్స్ అయితే వేసేసాం మనము. ఇప్పుడు చంకలో టక్స్ ఎలా వేయాలో చూద్దాము. చూసారా, మెయిన్ డాట్ ఈ విధంగా పట్టుకుంటే చంకలోకి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఒక 3.5 ఇంచుల వరకు వేసుకోవచ్చు. టేప్ లేదంటున్నారు, ఇంచులు కొలత అంటున్నారు, ఎలా అంటే చూడండి చూపిస్తాను నేను మీకు. మొత్తం ఇలా పట్టుకొని ఈ విధంగా వేస్తాం కదా, వేసేటప్పుడు ఇలా పాదం వారా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా వేలు కొలతలతో ఇలా పెట్టుకుంటే చాలు, అక్కడ వరకు రావాలన్నమాట మనకి. ఓకే, రెండు షేప్స్ చూడండి, అస్సలు టేప్ యూస్ చేయకపోయినా మనకి ఎంత చక్కగా షేప్ అయితే నిలబడిందో, అసలు పర్ఫెక్ట్ షేప్ అయితే నిలబడుతుందండి. కంపల్సరీ పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు మీరు, టేప్ లేకపోయినా ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే హ్యాండ్స్కి చిన్నగా ఇలా మడిచి అంచు కుట్టుకోవాలి. హ్యాండ్స్కి మనం చేతి పనికి ఆల్రెడీ ఖర్చు వదులుకున్నాము కాబట్టి అంచు కుట్టుకుంటే సరిపోతుంది.
షేప్ బెల్ట్లు వచ్చేసి ఈ విధంగా 2 పీసెస్ తీసుకున్నాను. రెండు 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 పొరల మీద ఉన్నాయండి. దీనికి నడుము దగ్గర ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. రెండిటికి ఒకేసారి వేస్తాను. ఇలా ఓపెన్ చేసుకొని మధ్యలోకి పట్టుకొని ఒక స్టిచ్ వేయాలి మళ్ళీ. చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ. అసలు మీరు అర్థం చేసుకోగలిగితే చాలా ఈజీగా అర్థమవుతుంది మీకు. ఒకవేళ మీకు కనుక నచ్చితే ఈ వీడియో ఒక కామెంట్ చేయండి, నాకు నచ్చింది మీరు చెప్పే విధానం అని. నాకు ఎంతో సంతోషంగా ఉండిద్దండి ఒకరికన్నా యూజ్ అయిందని. ఫ్రంట్ పార్ట్ తీసుకుని షేప్ బెల్ట్ ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ టక్స్ వచ్చేసి ఈ విధంగా మడత పెట్టుకోవాలన్నమాట. ఎవరైనా సరే బాగుందక్క లేదా మీ వీడియో మాకు బాగా యూస్ఫుల్ అయింది అనే కామెంట్స్ చూడంగానే నాకైతే బూస్ట్ తాగినంత ఎనర్జీ వచ్చిద్ది. అందుకే నేను ఒక కామెంట్ చేయండి అని అడుగుతాను. మీకు కనుక యూస్ఫుల్ అయితే ఒక కామెంట్ అయితే చెయ్యండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే, ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టీలు కూడా వేసేసుకుందాము. అటాచ్ చేసేటప్పుడే ముందైతే కాజా పట్టీ వేస్తున్నాను. మనం నెక్లో కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ నెక్లో ఆ పీసే ఇదండి. మనం సపరేట్గా ఏం కట్ చేయలేదు, ఆ పీసే దీన్ని మడిచి కుడుతున్నాను. ఓకే, దీని పక్కన పాదం వార ఒక కుట్టు వేసుకోవాలి. అయిపోయింది. ఒక ఫ్రంట్ భాగం అయితే కుట్టేసుకున్నాం మనము. ఇప్పుడైతే రెండో భాగం కూడా కుట్టుకోవాలి. ఇలా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకునేటప్పుడు ముడతలు లేకుండా ఈ విధంగా 1 ఇంచ్ టక్స్ అనేది కొద్దిగా మడిచి కుట్టుకుంటే చాలు. పైన వచ్చేసి ఖర్చులు ఇటు మన ఎడం చేతి పక్కకి రావాలి, కుడి చేతి పక్కకి వెళ్ళకూడదు. కింద చూసుకుని కుట్టండి ఒకసారి. ఓకే, ఇప్పుడైతే ఉక్స్ పట్టి ఎలా యాడ్ చేయాలో చూసేద్దాము. ఒక కోరంచు ఉండే విధంగా ఈ విధంగా 1 ఇంచు క్లాత్ తీసుకుని ఈ విధంగా జాయింట్ చేసి పక్కకు తిప్పి కుట్టుకోవటమే, అంతే. కోరంచే తీసుకోవాలని ఏం లేదు, నార్మల్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా ఫ్రంట్ రెండు అటాచ్ చేసుకున్న తర్వాత ఒక దాని మీద ఒకటి పెట్టి చూసుకొని కొలుచుకోవాలి, పొడవు తక్కువ వచ్చిందేమో. ఓకే, ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టేసి రెండు ఫ్రంట్ పార్ట్లు పెట్టేసి షోల్డర్ దగ్గర కుట్టు అయితే వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టు వేసేటప్పుడు 2 కుట్లు వేయండి, ఎందుకంటే గట్టిగా ఉండటం కోసం. ఇలా 2 కుట్లు వేసుకున్న తర్వాత మనము హ్యాండ్ అనేది జాయింట్ చేద్దాం. హ్యాండ్ వచ్చేసి ఫ్రంట్కి మనము చిన్న కట్టు పెట్టుకున్నాము, ఆ కట్టు ఫ్రంట్కి రావాలి, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఫ్రంట్కి ఆ కట్టు రావాలన్నమాట. నేను వేసేటప్పుడు మీరు గమనించండి, హ్యాండ్కి కట్ కంపల్సరీ ముందుకు రావాలి. బ్యాక్ వెళ్ళిందంటే మళ్ళీ బ్లౌజ్ తప్పు వస్తుంది అనమాట. ఈ విధంగా చూసుకుంటూ ముడతలు లేకుండా కుట్టుకోవటమేనండి. పెద్ద బ్రహ్మ విద్యం కాదు, ఈజీగానే వస్తుంది. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైనా రెండో కుట్టు వేసుకుంటే గట్టిగా ఉంటుందన్నమాట.
ఎంత చిన్నదానికైనా సరే పెద్దదానికైనా సరే రెండో కుట్టు వేయటం మానొద్దు. ఓకే, ఈ విధంగా చేతి పని చేసుకోవడానికి 1 ఇంచ్ ఇలాగ మడుచుకుని ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ కనిపిస్తుంది కదా హ్యాండ్ లూజ్కి, మనం ఆల్రెడీ కట్ చేసేటప్పుడు మార్క్ చేసుకున్నాము. చంక దగ్గర కూడా కట్స్ పెట్టుకున్నాము. ఈ విధంగా అదే కట్ మీద రానిస్తున్నాను నేను కుట్టు. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి, ఇది ఉక్స్ పట్టి కొలత ఎంత ఉందో చూసుకుందాం. కుట్టు దగ్గర దాకా చూడాలి. ఇలా మార్క్ చేసుకుని కుట్టుకోవడమే. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆల్రెడీ ఒక పక్కన మనం కట్ చేసేటప్పుడు మార్క్ చేసుకున్నాం కదా 2 ఇంచులు, సేమ్ అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకుని మార్క్ చేసుకొని ఈ విధంగా బార్ కుట్టు వేసుకోవాలి. దాని పక్కనే 2-3 కుట్లు వేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా వస్తుంది. ఓకే, ఒక భాగం అయితే అయిపోయింది. రెండో భాగం కూడా హ్యాండ్ జాయింట్ చేసి ఈ విధంగా సైడ్ జాయింట్స్ అయితే వేసుకోవాలండి. ముందుగా అయితే నేను మీకు ఒక హ్యాండే జాయింట్ చేసి నేను మీకు ఈ విధంగా మెడపట్టి అయితే ఎలా వేయాలో చూపిస్తాను. పీసెస్ క్రాస్ పీసెస్ ఈ విధంగా జాయింట్ చేసేసుకుని మెడకి కొద్దిగా ఖర్చు కోసం వదులుకుని జాయింట్ చేసేయాలి. జాయింట్ చేసేటప్పుడు చూసుకుంటూ జాయింట్ చేయండి, తొందర ఏమి లేదు, ముడతలు రాకూడదు అనమాట. ఈ ఖర్చుని ఇలా లోపలికి మడిచి ఈ విధంగా పాదం వారా బయటకు ఉండే విధంగా కుట్టు వేయాలి. జాగ్రత్త, బ్లౌజ్ పీస్ మీద పడకూడదు, ఓన్లీ మనం వేసిన మెడపట్టి మీద పడాలి కుట్టు. ఈ పట్టి లోపలికి మడిచి చేతి పని చేస్తే మెడపట్టి అయిపోయిద్ది. ఇప్పుడైతే నేను చేతి పని చేయట్లేదు, నేను మీకు చేతి పని చేసిన తర్వాత కావాలంటే వీడియో యాడ్ చేస్తాను. ఇలా చేతి పని చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ ఎలా అటాచ్ చేయాలో చూపించాను కదా, సేమ్ అదేవిధంగా హ్యాండ్ కూడా అటాచ్ చేసుకోవాలి. రెండోది హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. చంక దగ్గర ఎక్కడైతే కట్టు ఉందో అక్కడ వరకు కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందాక ఉక్స్ పట్టి తీసుకున్నాం కదా, ఇప్పుడు కాజా పట్టి కొలత పెట్టుకోవాలండి కంపల్సరీ, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక్కడే మనం తేడా చేసేది, ఎట్లా పడితే అట్లా కుట్లు వేసేస్తే వాళ్ళకి లూజ్ అయ్యి కొంచెం బిర్ర అవుతూ అట్లా వస్తుంది. బాడీకి అద్దినట్టు ఉండాలంటే కంపల్సరీ మనం కొలత పెట్టి వేసుకోవాలి కుట్లు అనేవి. హ్యాండ్ దగ్గర, మెడ దగ్గర, నడుం దగ్గర, మూడింటి దగ్గర చేతి పని చేసుకుంటే బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి.